Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు మకర రాశి. గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంటుంది, వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజై. మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనారోగ్యం నుండి కోలుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. పునర్వైభవాన్ని కూడా తప్పకుండా పొందేటువంటి అవకాశాలు కూడా కనపడుతుంది. కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా ఏడున్నర సంవత్సరాల ఏలినాటి శని నుండి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నటువంటి దాఖలాలు కనిపిస్తూ ఉంటాయి. స్థిరచరాస్తులు, ఆర్థికపరమైనటువంటి అంశాలు, ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సానుకూలవంతమైనటువంటి మార్పులకు కారణమవుతాయి, అనుకూలవంతమవుతూ ఉంటాయి. భార్యాభర్తలు, కుటుంబానికి సంబంధించినటువంటి పరిస్థితులు, వీటి గురించి ఎక్కువగా మీరు ఆలోచించేటువంటి అవకాశం ఉంది. గృహోపకరణాల యొక్క కొనుగోలు అవ్వచ్చు, ఇంటికి సంబంధించినటువంటి సామాగ్రిని కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కుటుంబంలో ఒక శుభకార్య మూలకంగా ధనం ఖర్చు అవుతుంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వేగవంతంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొన్ని ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. తీక్షణమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు పొంచి ఉన్నాయి. మీకు ప్రయోజనం కలిగించేటువంటి అంశాల పట్ల అనుకూల శత్రువులు ఎప్పుడు కూడా వాళ్ళు అప్రమత్తంగా ఉంటూ మీకు విఘాతం కలిగించేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
గురుగారు, మకర రాశి వాళ్ళు ఇంకా ఏ దైవాన్ని ఆరాధించాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ వారం మంచి జరుగుతుందో తెలియచేయండి.
విశేషవంతమైనటువంటి హనుమ సుందరకాండను ఎవరైతే పారాయణ చేస్తుంటారో, సుందరకాండను ఎవరైతే వింటూ ఉంటారో, ప్రత్యేకించి హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణంలో నాగవల్లి దళాల చేత అలంకరణ, అంటే తమలపాకుల మాలతో లేదా తమలపాకులతో స్వామివారికి కనుక ప్రత్యేకమైనటువంటి అర్చనాది క్రతువును చేస్తూ ఉంటారో మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలోని ప్రతిబంధకాలు తొలగిపోతాయి. సానుకూలవంతమైనటువంటి అంశాలు తప్పకుండా లభించే అవకాశం కనపడుతుంది.